తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి 10వ తరగతి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా కేంద్రంలో జిల్లాలోని అన్ని పరీక్ష కేంద్రాల్లో విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించారు విద్యాశాఖ ఆధ్వర్యంలో డిఈఓ రాములు గారు. ఇప్పుడు ప్రస్తుతం వారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు జగిత్యాల జిల్లా వ్యాప్తంగా ఎన్ని పరీక్ష కేంద్రాలు ఉన్నాయి, ఎంతమంది విద్యార్థులు పరీక్ష రాయనున్నారు?
జగిత్యాల జిల్లాలో మొత్తం 67 ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉన్నాయి. 67లో మొత్తం 11,855 మంది రెగ్యులర్ పిల్లలు ఎగ్జామ్ రాస్తున్నారు. అదేవిధంగా 285 మంది వన్స్ ఫెయిల్డ్ ఏదైతే ఉన్నారో ఆ పిల్లలు ఎగ్జామ్ రాస్తున్నారు. అన్ని మొత్తం 67 సెంటర్స్లలో అన్ని ఫెసిలిటీస్, డ్యూయల్ డెస్క్ కావచ్చు, అదేవిధంగా ఫ్యాన్స్, ట్యూబ్స్, వాష్రూమ్స్, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీసు, అదేవిధంగా ఏదైతే డిఎంహెచ్ఓ వాళ్ళ ద్వారా ఏఎన్ఎం టీంలను కూడా అరేంజ్ చేయడం జరిగింది. పోలీస్ బందోబస్తు కూడా అరేంజ్ చేయడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు ఆల్రెడీ లైన్ డిపార్ట్మెంట్లతో అందరితో మీటింగ్ కండక్ట్ చేసి అందులో భాగంగా ఎక్కడ కూడా ఎటువంటి గ్యాప్ లేకుండా అంతా కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. అందులో భాగంగా నేను కూడా అన్ని సెంటర్స్ పర్సనల్గా విజిట్ చేయడం జరిగింది. అందులో కూడా ఇక్కడ కూడా గ్యాప్ లేకుండా ఈ ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో చాలా స్మూత్గా కండక్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా జిల్లాలో 826 మంది ఇన్విజిలేటర్లను అపాయింట్ చేశాము. 4 ఫ్లయింగ్ స్క్వాడ్స్ టీంను కూడా అరేంజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకు ఏదైతే సి సెంటర్స్ లాంగ్లో ఉన్న సెంటర్స్కు సి వెహికల్ కస్టోడియన్తో పాటు పేపర్ని అటు పంపించడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ కూడా ఎటువంటి గ్యాప్ లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకొని ఈ ఎగ్జామ్ను ముందుకు తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము.
అంటే పరీక్షకు 1 మినిట్ నిబంధన ఏమైనా ఉందా ఏంటి దాని?
ఈ 10వ తరగతికి సంబంధించి 1 మినిట్ నిబంధన అనేది లేదు. ఒక 5 మినిట్స్ వరకు లేట్ వచ్చినా పిల్లల్ని అలో చేస్తాం. అట్లాంటి ప్రాబ్లం ఏం లేదు. అట్లానే పిల్లలు ఒకటి గమనించాల్సింది ఏంటంటే సాధ్యమైనంత వరకు ఎగ్జామినేషన్ సెంటర్కు బిఫోర్ ముందు రావడం వల్ల ఏమవుతుందంటే ఆ టెన్షన్ అనేది ఉండకుండా ఎగ్జామినేషన్ హాల్లో పోయినప్పుడు ప్రశాంతంగా కూల్గా పోయి ఎగ్జామ్ రాయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ మీ ద్వారా విద్యార్థులకు తెలియజేయనిది ఏంటంటే కొంచెం ముందు వస్తే రిలాక్స్గా ఉండొచ్చు, ఎగ్జామినేషన్ని కూడా చాలా చక్కగా రాయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి తొందరగా రావడం మంచిదని.
జిల్లాలో 100% ఉత్తీర్ణత సాధించేందుకు విద్యార్థులకు ఎట్లా సిద్ధం చేశారో, ఎట్లా 100% సాధిస్తుందని మీరు భావిస్తున్నారు?
గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల అనుసారం ప్రతి సందర్భంగా వాళ్ళను ఏదైతే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్తో స్పెషల్గా మెటీరియల్ తయారు చేయించడం, పిల్లలకు అభ్యాస దీపికలలో ఏదైతే మన దగ్గర ఆర్పీలు ఉంటారో సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్, వాళ్ళ ద్వారా టీచర్లకు ఓరియంటేషన్ పెట్టించడం, అదేవిధంగా ఆ విధంగా స్కూల్ కాంప్లెక్స్ హెడ్ మాస్టర్స్ కావచ్చు, ఎంఈఓలు కావచ్చు, వాళ్ళ మండల్ లెవెల్లో కూడా ఈ వన్ డే ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ లాంటివి కండక్ట్ చేసుకొని సింపుల్గా ఈజీగా పిల్లలకు అర్థమయ్యే విధంగా ముందుకెళ్తున్నాం. అందులో మేము 100% రిజల్ట్ రావడానికి అదొక ప్రయత్నం. అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారు పిల్లల్ని ప్రోత్సహించే విధంగా జయీభవ విజయీభవ అని ప్రశంస పత్రంలో కూడా అందించడం జరిగింది. అదేవిధంగా పిల్లలతో డైరెక్ట్ ఇంటరాక్టివ్, పిల్లలతో 10th class పిల్లలతో కలెక్టర్ గారు డైరెక్ట్ ఇంటరాక్ట్ అవ్వడం కూడా జరిగింది. అక్కడ నుంచి పిల్లల నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే మాతో కలెక్టర్ గారే మాట్లాడారనే ఆ భావనలో కొంత ఉత్సాహంగానే పిల్లలు ఉన్నారు. నేను ఒక 2-3 స్కూల్ ఆ ఇంటరాక్షన్ అయిన తర్వాత నేను పిల్లలతో మాట్లాడడం జరిగింది. పిల్లలు ఎట్లా అంటే చాలా ఉత్సాహంగా మాకు కలెక్టర్ గారే ఆల్ the best చెప్తున్నారు అనే ఆ భావనతో కొంత ఉత్సాహం కనిపిస్తుంది. నాకు నమ్మకం అయితే ఉంది 100% రిజల్ట్, 100% రిజల్ట్ వస్తుందని.
అంటే గతంలో నేను 2-3 సార్లు రాష్ట్ర స్థాయిలో మొదటి ర్యాంకు, రెండవ ర్యాంకు జగిత్యాల జిల్లా సాధించింది. కానీ ఆ తర్వాత అట్లాంటివి ఏం లేదు. ఇప్పుడు ఏమన్నా అట్లా ర్యాంకులు ఏమన్నా మన స్టేట్ మన జగిత్యాల జిల్లా ముందులో ఉండగలుగుతుందా?
మనము యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్ ర్యాంక్ అనేది కాకుండా ఏదైతే మెరుగైన రిజల్ట్ వచ్చే విధంగా స్కూల్ కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లను యాక్టివేట్ చేశాం, అదేవిధంగా ఎంఈఓలను యాక్టివేట్ చేశాం, అదేవిధంగా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా యాక్టివేట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా పిల్లలకు టీచర్లు కూడా వాళ్ళు స్పెషల్ కేర్ తీసుకొని ఏ పిల్లవాడైతే వెనుకబడ్డారో, ఇప్పుడు మనం ఏం చేసినామంటే SA 1 ఎగ్జామినేషన్లో వచ్చిన మార్కులు, ఆ మార్కులను బేస్ చేసుకొని మనం ఏం చేసినాం, స్పెషల్ టెస్ట్లు 2 కండక్ట్ చేయడం జరిగింది. ఇంకొకటి ఫ్రీ ఫైనల్ కూడా కండక్ట్ చేయడం. స్పెషల్ టెస్ట్లో వచ్చిన మార్కులకు ఎక్కడైతే పిల్లవాడిని గ్యాప్ కనిపిస్తుందో ఆ గ్యాప్ని ఫుల్ఫిల్మెంట్ చేయడానికి అక్కడ ఉన్న సబ్జెక్ట్ వాళ్ళతో ఇమ్మీడియట్లీ అక్కడికప్పుడే ఇచ్చేసి ఆ హెడ్ మాస్టర్లతో మనం ఎక్కడ మ్యాథ్స్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టూడెంట్ మ్యాథ్స్లో ఇబ్బంది పడుతుంది అనుకో, ఆ మ్యాథ్స్ కోసం పర్టికులర్గా ఒక కేర్ తీసుకొని మ్యాథ్స్లో వాళ్ళకు మెలకువలు నేర్పించే విధంగా ముందుకెళ్ళడం జరిగింది. అందుకోసమే 100% రిజల్ట్ వస్తుందని ఆ భావనలో ఉన్నాం.
అంటే ఇప్పుడు ఎండాకాలము ప్లస్ ఎండలు బాగా ఉన్నాయి. ఈ గాలి, వెలుతురు, నీరు ఇట్లా విద్యార్థులకు అసౌకర్యం కలగకుండా ఎట్లాంటి ఏర్పాట్లు చేస్తారు?
ఇప్పుడు అన్ని డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ ఖచ్చితంగా అన్ని రూమ్ హాల్ ముందు అయితే కంపల్సరీ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ అన్నిటిలో పెడతాం. అదేవిధంగా ఏదైతే ఎస్సీ సూపరింటెండెంట్ ఆఫ్ ఇంజనీర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆల్రెడీ క్లియర్గా కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేయడం జరిగింది. ఆ ఏదైతే ఎగ్జామినేషన్ జరిగే క్రమంలో ఇంటరాక్షన్ లేకుండా కరెంట్ని కొద్దిగా జాగ్రత్త తీసుకోవడం జరుగుతుంది కాబట్టి అట్లాంటిది ఏమి ఇబ్బంది కలగదు.
చివరిగా జిల్లా మొత్తంలో విద్యార్థుల సంఖ్య ఎంత ఉంది? పరీక్ష రాయనున్న విద్యార్థుల సంఖ్య?
11,855 మంది విద్యార్థులు, రెగ్యులర్ విద్యార్థులు ఎగ్జామ్ రాస్తున్నారు. అందులో మనకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే ఈవెన్ స్పెషల్ టెస్ట్ 1, 2 అదేవిధంగా ఫ్రీ ఫైనల్ కూడా పెట్టడంలో పిల్లలు చాలా వరకు ఇంప్రూవ్మెంట్ అనేది ఉన్నది కాబట్టి మనం 100% రిజల్ట్ వస్తుందనే భావనలో ఉంది.
జిల్లా వ్యాప్తంగా 11,800 మంది విద్యార్థులు 10వ తరగతి పరీక్షలు రాయనున్నారని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా 67 పరీక్ష కేంద్రాల్లో కూడా గాలి, నీరు, వెలుతురు అన్ని విధాల సౌకర్యాలు కూడా విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఉండేందుకు ఏర్పాట్లు కూడా చేయడం జరిగిందని చెప్పేసి కూడా తెలియజేశారు. పూర్తి స్థాయిలో విద్యార్థులు చదువుపై ఏకాగ్రత పెట్టి మంచి ప్రశాంత వాతావరణంలో పరీక్షలు రాయాలని చెప్పేసి కూడా DO Ramulu కోరారు. జగిత్యాల నుంచి my3 news Harikrishna.